హాయ్ అండి, నమస్తే. కాకినాడ దగ్గర ఉప్పాడకు వచ్చామండి, ఉప్పాడ పట్టు చీరల షాపింగ్ కోసం. వీరు ఇంట్లోనే మగ్గం మీద నేసి అమ్ముతారటండి ఉప్పాడ పట్టు చీరలు. మేము షాపింగ్ కోసం, శారీస్ కోసం వచ్చామండి. మీరు కూడా చూస్తారని నేను ఈ వ్లాగ్ పెడుతున్నానండి. నమస్తే.
సగం వర్క్లో వచ్చేయండి వాళ్ళకి, మనం అయితే ఫుల్ వర్క్ నేస్తున్నాం.
ఫుల్ వర్క్ నుంచి మన సొంతంగా ఉంటాయండి మాకు.
చూడండి, మీకు రంగు నప్పాక మీకు ఇస్తానండి.
ఇప్పటి చూపించండి.
ఇలాగే ఇస్తుంది. అది
కాఫీ కలర్.
ఇట్లా
ఈ కలరా మేడం?
ఇంకా కొంచెం ఇంకా
ఇది
కానీ దీనికి ఇట్లా రాలేదు.
కానీ లేటెస్ట్ మోడల్.
కొత్త మోడల్ ఇట్లా వస్తే బాగుంది.
చూడమ్మా, అది కూడా పోతుంది పింక్. ఈ రెండు ఏదమ్మా అయిపోయిందా?
పింక్ బ్లౌజా?
ఏదో డ్యామేజ్ అయినట్టు
డ్యామేజ్ కదండి, థ్రెడ్స్ వస్తాయి పైకి.
థ్రెడ్స్ బయటకు వస్తాయి.
అది హ్యాండ్లూమ్ కదండి.
ఇవన్నీ అందు గురించి.
బ్లౌజ్ ఏదో వచ్చింది.
ఎల్లో.
బ్లౌజ్.
అది
మొత్తం ఎల్లో వచ్చింది. శారీ మెరూన్, శారీ ఎల్లో వచ్చింది.
అదంతా ఇది
ఇట్లా కలర్స్
మొత్తం పంపిస్తారట. అది వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంది. రేపు గిఫ్ట్కి మీకే ఇస్తే కేజీ
లైట్ వెయిట్ లో హైలైట్ ఉండాలి, హెవీ వెయిట్ ఉంటే కట్టుకోదు కదా.
అన్నీ శారీస్.
ఓపెన్ చేయండి చూద్దాం. ఈ దీంట్లో తీసుకురండి చూద్దాం.
5 డేస్ పడుతుంది.
40,000?
45.
45,000. Pure Uppada.
Pure Uppada, Jamdani work.
Jamdani work.
శారీలో పట్టుకో.
కొన్ని పీసులు కలిసి వస్తాయి, లైట్ కలిసి వస్తాయి.
ఎక్కువ కలర్. ఇది మేము తెల్లవారి 5 గంటలకు వెళ్తే నైట్ 9 గంటల దాకా మగ్గాలు ఉంటే 10 ఇంచెస్ అవుతుంది.
కూడా అలా వస్తుంది.
అంతకు మించి అవ్వదు, అంతకు మించి చేయలేము కూడా. సరిపోతుంది.
40 డేస్ పడుతుందండి?
35 డేస్ పడుతుంది. ఇదంతా చేతి వర్కే అండి మొత్తం.
ఇద్దరు నేస్తే 45 డేస్ అలా పడుతుంది. అదే.
మీకు ఏ కావాలి చీర? ఏ చీర కావాలి మీకు?
7 8.
ఇప్పుడు ఇది కాదండి.
పాత మోడల్సా ఇవి?